మరణ శాసనాన్ని మార్చిన ఉపవాస ప్రార్థన. ఈ సందర్భాన్ని ఎస్తేరు గ్రంథంలో మనం చూడగలం. పారసీక ప్రాంతంలో రాజైన అహష్వేరోషు పరిపాలిస్తున్న కాలంలో క్రీస్తు పూర్వం 483 నుండి 473 మధ్య కాలంలో చోటు చేసుకున్న ఒక యథార్థ సంఘటన. ఎస్తేరు అనే యూదురాలు దేవుని ప్రణాళికలో భాగంగా పారసీక సామ్రాజ్యానికి మహారాణి అవుతుంది. ఎస్తేరుకు తల్లిదండ్రులు లేనందున మొర్దెకై అనే వ్యక్తి పోషణలో పెరుగుతుంది. ఎస్తేరు మరియు మొర్దెకై దైవభక్తి కలిగిన వారు. ఆ కాలంలో హామాను అనే దుష్టుడు యూదా ప్రజలందరినీ అంతమొందించాలని, నిర్మూలం చేయాలని రాజు చేత ఆజ్ఞను జారీ చేయిస్తాడు. అది తెలిసిన మొర్దెకై ఆ వార్తను ఎస్తేరుకు తెలియచేస్తాడు. అప్పుడు ఎస్తేరు తన వారైన యూదా ప్రజలను రక్షించుకోవడానికి రాజుతో మాట్లాడే ముందు 3 దినాలు ఉపవాసం ఉండి ప్రార్థించింది. దేవుని సహాయాన్ని కోరింది. తద్వారా దేవుడు హామాను అనే దుష్టుని యొక్క పన్నాగము నుండి యూదా ప్రజలను రక్షిస్తాడు. ఆనాడు ఎస్తేరు గ్రహించగలిగింది, ఈ పన్నాగము నుండి తప్పించగలిగింది దేవుడే అని. అందుకే దేవుని పాదాలు పట్టుకుంది, తన ప్రజలను రక్షించుకోగలిగింది. ఉపవాస ప్రార్థన అద్భుతాలు జరిగిస్తుంది, ఆశ్చర్య కార్యాలు జరిగిస్తుంది. దేవునికి అసాధ్యమైనది ఏదీ లేదు అని నువ్వు గ్రహించగలిగితే, విశ్వసించగలిగితే చాలు, దేవుడు నీ జీవితంలో కూడా అద్భుతాలు చేస్తాడు. నువ్వు, నీ కుటుంబం అపవాది యొక్క పన్నాగాల గుండా వెళ్తున్నారా? నీకు వ్యతిరేకంగా సైతాను అనేక మందిని రేపుతున్నాడా? ఉపవాసం ఉండి ఎస్తేరు వలె దేవునికి ప్రార్థించు. ఆనాడు ఎస్తేరు ప్రార్థన విని మరణ శాసనాన్ని మార్చిన దేవుడు నీ జీవితంలో కూడా అద్భుతాన్ని జరిగిస్తాడు. అట్టి కృప మనందరికీ దేవుడు అనుగ్రహించునుగాక. ఆమెన్.